నల్లమోతు చక్రవర్తి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు కొంచెం లోతుగా చట్టపరంగా చూడాల్సిన అవసరం ఉంది. నేను రెండు వైపుల వాదనలు వినిపిస్తాను. భారతదేశంలో చాలా రాష్ట్రాలు రాష్ట్ర రాజధానులు ఒక నగరం నుంచి ఇంకో నగరానికి ఇంతకుముందు మార్చడం జరిగింది. గుజరాత్, మధ్యప్రదేశ్, పంజాబ్, హర్యానా కూడా రాజధాని మార్చడం జరిగింది. సో రాజ్యాంగపరంగా రాష్ట్రాలకు రాష్ట్ర రాజధాని మార్చే హక్కు రాజ్యాంగంలోని union list, state list, concurrent list అనేవి మూడు ముఖ్యమైనవి. సో రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది అధికారం. కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక వినూత్నమైన పరిస్థితుల్లో ఉంది. అది రాష్ట్ర విభజన చట్టం. రాష్ట్ర విభజన చట్టంలో మీరు సరిగ్గా గుర్తు చేసుకుంటే 10 సంవత్సరాలు హైదరాబాదు కామన్ క్యాపిటల్గా ఉండాలి. దాని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ రాజధాని ఎంపిక చేసుకుంటుందో చేసి మాకు ఇన్ఫామ్ చేయాలని కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి రాజధాని వెళ్ళటం జరిగింది. ఇదే హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న హైకోర్టు ఈ ప్రశ్నే రాష్ట్ర ప్రభుత్వం, రైతులు కూడా వెళ్ళటం జరిగింది. ఏది జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు అన్నప్పుడు ఈ తర్కం ఆధారంగా రాష్ట్ర హైకోర్టు చెప్పింది ఏంటంటే, ఎస్, ఇతర రాష్ట్రాలకు ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో ఈ ఈ ఈ ప్రత్యేకమైన నిబంధన ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర విభజన చేసే, రాష్ట్రంలో రాజధాని నిర్ణయించే హక్కు ఉంది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం గనక amaravati నుంచి ఇంకో నగరానికి వెళ్ళాలనుకుంటే, లైక్ విశాఖపట్నం, కేంద్ర ప్రభుత్వం అనుమతితో వెళ్ళొచ్చు, మళ్ళీ పార్లమెంట్లో పెట్టొచ్చు, మళ్ళీ చట్టం పాస్ చేసి. కాబట్టి రాష్ట్ర విభజన చట్టంలో మార్పులు రైతులు కోరటం సహేతుకమే. పెట్టకపోయినా కూడా ఆ రక్షణ ఈరోజు ఉంది. పెడితే ఇంకొంచెం బుల్లెట్ ప్రూఫ్ amaravati అన్న పేరు రాష్ట్ర విభజన చట్టంలో వస్తుంది. కాబట్టి ఈ రెండు వైపులా చూసుకున్న తర్వాత amaravati రైతులు పెద్ద ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సరే, రాజకీయంగా వాళ్ళు ఏదో అనేది అంటారు, రివర్ బేసిన్ అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, ఇంకోటి అనొచ్చు. బట్ I think అంత పెద్ద సమస్య కాదనేది నా అభిప్రాయం.
సార్, ఇప్పుడు రెండో విడత భూసేకరణ మీద ఎలా స్పందిస్తారు?
రెండో విడత భూసేకరణలో భూ సమీకరణ correct, it's not land acquisition కాదు, land pooling.
సమీకరణ.
చాలా భారీ ఎత్తున 2014 నుంచి 19 వరకు amaravati ఒక గ్రీన్ ఫీల్డ్ రాజధాని, 55,000 ఎకరాల్లో కడుతున్నాం. దీంట్లో రకరకాల సిటీలు, గవర్నమెంట్ సిటీ అని, జ్యుడిషియల్ సిటీ అని, టెక్నాలజీ, ఫార్మా, స్పోర్ట్స్ సిటీ, ఇట్లాంటివన్నీ ప్రణాళిక చేశారు. ప్రపంచంలోనే అత్యద్భుతమైన రాజధాని రాబోతుందన్నారు. మనందరం చూసాం. ఈరోజు మళ్ళీ సడన్గా ఇన్ని వేల ఎకరాలు ఎందుకు అవసరం పడ్డాయనేది ప్రశ్నకి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఒకటి. రెండు, గన్నవరంలో ఎయిర్పోర్ట్ ఉన్నప్పుడు ఆ ఎయిర్పోర్ట్కి మీరు మళ్ళీ భూమి సేకరించి, రైతుల దగ్గర భూమి సేకరించి మళ్ళీ amaravati లో వాళ్ళకి భూములు ఇచ్చినాయి. ఇప్పుడు కొత్తగా 5,000 ఎకరాలు ఎక్కడ ఎందుకు వచ్చింది? ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గన్నవరం. ఇప్పుడు నేను ఎప్పుడు చెప్పేది న్యూయార్క్లో ఉన్న ఎయిర్పోర్ట్ లగ్వాడియా డొమెస్టిక్ ఎయిర్పోర్ట్, అది 680 ఎకరాల్లో సంవత్సరానికి 3.5 లక్షల ల్యాండింగ్స్ అవుతున్నాయి. 3.5 లక్షలు. మన దగ్గర 15,000 అవుతున్నాయి. న్యూయార్క్ మహానగరంలో 15,000 ఎక్కడ, 3.5 లక్షలు ఎక్కడ. మనం ల్యాండింగ్స్ పెంచుకోవాలి, ట్రాఫిక్ తెచ్చుకోవాలి. అది 680, ఇది 1200 చిలుకు, ఇది సరిపోదు అనుకుందాం. ఇంకో 500 తీసుకోండి, ఇంకో 1000 తీసుకోండి. కొనటం చవక కదా. ఇక్కడ 15,000 20,000 పెట్టి మళ్ళీ కొత్త ఎయిర్పోర్టు, దానికి అవుటర్ రింగ్ రోడ్ వేశారు. ఈ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది 20,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. Outer ring road Gannavaram connect చేస్తున్నారు. ఈ పెట్టుబడి అంతా పెడుతున్నారు. మళ్ళీ కొత్త ఎయిర్పోర్ట్ ఏంటి? పెట్టండి కొత్త ఎయిర్పోర్ట్. కారణం ప్రజలకు చెప్పాలి కదా, చిన్న విషయం కాదుగా. 5,000 పేరు మీద 20,000 సేకరిస్తున్నారు. వన్. రెండవది స్పోర్ట్స్ సిటీ అంటారు. మీరు అసలు 55,000 ఎకరాలను ప్లాన్ ఇచ్చారుగా, స్పోర్ట్స్ సిటీ ఏరియా కూడా మార్కౌట్ చేసి ఏమైపోయింది ఆ స్పోర్ట్స్ సిటీ? సరే, ఈ 55,000 ఎకరాలు అసలు ఎవరికి ఇచ్చారు? కొంత రైతులకు ఇచ్చారు కరెక్టే, కొంత రోడ్లకు పోయింది కరెక్టే, కొంత ప్రభుత్వ కార్యాలకు పోయింది కరెక్టే. మిగిలిన ఏది ఎక్కడున్నాయి, ఎవరికి ఇచ్చారు? ఆర్టీఐ రిక్వెస్ట్ చేసి సమాధానం రావు. నేనే వేసా, వ్యక్తిగతంగా వేసా ఆర్టీఐ రిక్వెస్ట్, సమాధానం రావు. కాబట్టి పూలింగ్కి ఇంకో కారణం ఇచ్చింది ఏంటంటే రైల్వే స్టేషను రింగ్ రోడ్డుకి శుభ్రంగా చేసుకోండి. రోడ్లు వద్దని ఎవరంటారు? శుభ్రంగా చేసుకోండి. అసలు దాంట్లో ఎటువంటి అభ్యంతరం, రోడ్లు వద్దని ఎవరు అన్నారు, రైల్వే నేలకు వద్దన్నారు. కాకపోతే ల్యాండ్ అక్విజిషన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, కొందరు రైతులు ఆందోళన చెందుతున్నారు. అక్విజిషన్ కంటే పూలింగ్, చంద్రబాబు నాయుడు గారే మనకు చూపించిన మార్గం ఇది, ఏది land pooling అనేది. రైతులకు పూలింగ్ ద్వారా ఏది రింగ్ రోడ్డు రైతులకు పూలింగ్ ద్వారా భూమి ఇస్తే చాలా బాగుంటుంది, వాటికి అసలు ఎక్కడ అభ్యంతరం లేదు. కానీ ఈ విధంగా 20,000, 30,000, 40,000 అసలు రాజధాని పూర్తి చేయకపోతే మళ్ళీ ఆయన వస్తాడు, జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏమైనా చేస్తాడేమన్నా ఆందోళన అందరిలో ఉంది. కాబట్టి దీని మీద దృష్టి పెట్టి గబగబా సంవత్సరంన్నర గడిచిపోయింది, ఇంక 3 మళ్ళీ చివరి సంవత్సరం ఎన్నికలే అంటారు, మళ్ళీ బాహుబలి సెటిల్ వేశారు ఏం లేదంటాడు. కాబట్టి గబగబా మనము ఉన్న 55,000 నిర్మాణం చేసిన తర్వాత మళ్ళీ ఆలోచించవచ్చు ఏం చేయాలనే తర్వాత.